హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం రాజధాని అమరావతిలో N4 road మరియు అలాగే కొండవీటి వాగు పనులు కూడా జరుగుతున్నాయి. ఈ రెండు పనులు పక్కపక్కనే జరుగుతున్నాయి కనుక వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇప్పుడైతే మనం ఇందాక మనం చూసిన విధంగా N4 road తాలూకు బ్రిడ్జ్ పనులు అండి అవి. కొండవీటి వాగు మీదుగా వెళ్తున్నటువంటి N4 road, ఆ బ్రిడ్జి పనులు ఇందాక మనం చూసాము ఎలా జరుగుతున్నాయి ఏంటి అని. ఇక మనం ఈ వీడియోలో ఎక్కువగా మనం మాట్లాడుకునేది కొండవీటి వాగు పనుల గురించేనండి. కొండవీటి వాగు చరిత్ర, దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఇదిగో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ కాలువేనండి, ఈ వాగే కొండవీటి వాగు. చూడడానికి చాలా చిన్నదిగానే ఉంటుంది, కానీ దీని విశ్వరూపం చాలా పెద్దగా ఉంటుంది వరదల సమయంలో. అయితే ఈ కొండవీటి వాగు పనులు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది మీరు చూస్తూ ఉండండి. నేనైతే ఈ కొండవీటి వాగు చరిత్ర దీని గురించి అయితే మీ అందరికీ నేను వివరిస్తూ ఉంటాను. ఇక్కడ జరుగుతున్న పనులని మీరు గమనిస్తూ ఉండండి. అయితే రాజధానిగా అమరావతిని మొట్టమొదటిసారిగా ప్రపోజ్ చేసినప్పుడు లేదంటే ప్రకటించినప్పుడు ఆ ప్రాంత ప్రజలందరికీ మొట్టమొదటిగా కలిగిన భయం ఏంటి అని అంటే కొండవీటి వాగేనండి. ఈ కొండవీటి వాగుకి ప్రతి సంవత్సరం వరదల సమయంలో, వర్షాకాల సమయంలో ఫ్లడ్ అనేది, వరద చాలా విపరీతంగా వస్తుందండి. ఎంత వస్తుంది అనంటే ఆ చుట్టుపక్కల ఉండే గ్రామాలు పొలాలు మునిగేంతగా వస్తుందండి. ఇది నిజం. ఎందుకంటే మనం నిజాలు మాట్లాడుకోవాలి. మనకి రాజధాని అమరావతి అంటే ఇష్టం, చాలా ఇష్టం. కానీ అక్కడ సమస్యలు కూడా తెలుసుకోవాలి, మనం మాట్లాడుకోవాలి, ఆ ధైర్యం కావాలి. ఇప్పుడు నేను మాట్లాడేది అదేనండి. ఈ కొండవీటి వాగు గురించి మనం కాస్త గట్టిగా మాట్లాడుకున్నట్లయితే లేదా క్లారిటీగా మాట్లాడుకున్నట్లయితే, ఈ కొండవీటి వాగు అనేది పేరేచర్ల, గుంటూరు పైన ఉన్నటువంటి పేరేచర్ల, అలాగే మేడికొండూరు ఆ పైన ఉన్నటువంటి కొండలు, అక్కడ నుంచి కురిసిన వరదంతా కూడా కాలువల రూపంలో అలా వచ్చి ఈ కొండవీటి వాగులో కలుస్తుందండి. ఇంకా పొట్టేళ్ళ వాగు అని ఉంది, అది కూడా వరదల సమయంలో వరద నీటినంతా తీసుకొచ్చి ఈ కొండవీటి వాగులోనే కలుపుతుంది. అలాగే పాలవాగు, ఈ పాలవాగు కూడా వరద నీటి మొత్తాన్ని కూడా ఇటు క్రోసూరు ఇలాగ ఈ సైడ్ మొత్తాన్ని కూడా నీటిని తీసుకువచ్చి అమరావతి సైడ్ నుంచి ఈ నీటిని అంతా తీసుకువచ్చి ఇలా కొండవీటి వాగులో కలపటం వలన అనేక అనేకమైన కాలువలు, అనేక అనేక వాగులు ఇవన్నీ వచ్చి కొండవీటి వాగులో కలవటం వలన కొండవీటి వాగు ప్రవాహం విపరీతంగా పెరిగి చుట్టుపక్కల ఉండే ప్రాంతాలు నీట మునిగే పరిస్థితికి వస్తాయండి. ఎందుకు అనంటే వరద మొత్తం కూడా కృష్ణానదిలో కలుస్తుంది కదా అని మనందరికీ డౌట్ రావచ్చు. కానీ ఇక్కడ వచ్చినటువంటి మెయిన్ సమస్య ఏంటంటే వరదల సమయంలో కృష్ణానదిలో నీరు కొండవీటి వాగు ప్రవాహం కంటే ఎక్కువగా ఎత్తులు ప్రవహిస్తూ ఉంటుంది. అందువలన కృష్ణానదిలోకి నీరు రావటం కాదు, కొండవీటి వాగు నీరు కృష్ణానదిలో నీరే కొండవీటి వాగులోకి వెనక్కి వస్తుంది, వెనక్కి చొచ్చుకొని వస్తుంది. అందువలన ఈ కొండవీటి వాగు వరదంతా కూడా ఆ చుట్టుపక్కల ప్రాంతాలని నీట మునిగే పరిస్థితి వస్తుందండి. అందువలన ఈ కొండవీటి వాగు అనేది అత్యంత ప్రమాదకరమైనది. ఇప్పుడైతే మనం చూసాము, ఇప్పుడు దాకా ఆ కొండవీటి వాగుకు సంబంధించిన పనులని మనం చూసాము. రానున్నది వరదల సీజన్ కనుక ఈ కాలువ పనులు అయితే చాలా చకచకా జరుగుతూ ఉన్నాయి. మరియు అంతేకాకుండా నీరుకొండ దగ్గర ఒక రిజర్వాయరు, కొండవీటి వాగు రిజర్వాయరు, అలాగే శాఖమూరు సెంట్రల్ పార్కు, వీటన్నిటిలో కూడా నీటిని నిలబెట్టి అలాగే కాలువని, భారీ కాలువని తవ్వి ఈ నీటిని, ఈ వరదని అడ్డుకట్ట వేయాలనే ప్రయత్నంలో ఈ కాలువ పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయండి. మనం చూడొచ్చు, రకరకాల మిషనరీ కూడా వచ్చి ఇక్కడ పనులు చేయడానికి సిద్ధంగా ఉందండి. మరి అలాంటప్పుడు మీ అందరికీ ఇక్కడ ఒక డౌట్ కూడా రావచ్చండి. ఎంత కాలువలు తవ్వినా, ఎంత రిజర్వాయర్లు తవ్వినా కానీ, నిర్మించినా కానీ ఈ వరదని ఎలా కంట్రోల్ చేస్తారు అనే డౌటు మీ అందరికీ రావచ్చండి. మొట్టమొదటి అవకాశం ఏంటంటే రిజర్వాయర్లో నీటి నిలబెట్టడం వలన వరద నీటిని నిలబెట్టవచ్చు, అక్కడ కాస్త మేలు జరుగుతుంది. తర్వాత కాలువలు భారీగా తవ్వుట వలన కాలువలలో నీరు నిలబడుతుంది. ఇంకా ముఖ్యమైనది ఏంటి అని అంటే ఈ కొండవీటి వాగు కృష్ణానదిలో కలిసే దగ్గర ఒక లిఫ్ట్ పాయింట్ను కూడా ఏర్పాటు చేశారు. ఇది ఇప్పుడు కాదు, 2014 2019 మధ్య కాలంలో పనులు జరిగినప్పుడే ఈ లిఫ్ట్ పాయింట్ని అయితే అక్కడ ఏర్పాటు చేశారండి. మొత్తం 16 పంపుల ద్వారా కృష్ణానదిలోకి కొండవీటి వాగు నీటిని ఎత్తిపోస్తూ ఉంటారండి. అందువలన ఈ వరద నీటిని కాస్త తగ్గించవచ్చు. అయితే ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కొండవీటి వాగు, ఈ నీటి రిజర్వాయర్లో వీటి సామర్థ్యాన్ని చాలా పెంచారండి, డబుల్ చేశారు. ఇంతకుముందు ఉన్నటువంటి కాలువల కంటే కాలువలను వెడల్పు చేసి లోతు పెంచి భారీ కాలువలను అయితే తవ్వుతూ ఉన్నారు. అలాగే రిజర్వాయర్ సామర్థ్యాన్ని కూడా పెంచుతూ ఉన్నారు. దీనివల్ల ఏంటంటే నీటిని ఎక్కువగా నిలబెట్టవచ్చు. నీటిని ఎక్కువగా నిలబెడితే వరద తగ్గుతుంది. అందువలన ఇక్కడైతే ఇప్పుడైతే మనం చూస్తున్నటువంటి ఈ పనులన్నీ కూడా కొండవీటి వాగుకు సంబంధించిన పనులండి. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ పనులన్నీ కూడా ఆ పనులే. ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి. ఇప్పుడు మనం ఏదైతే చూసామో N4 road కూడా నిర్మాణం జరుగుతూ ఉంది. ఆ కొండవీటి వాగు మీదుగా వెళ్తుంది కాబట్టి భారీ బ్రిడ్జిని అయితే నిర్మిస్తున్నారు. ఇందాక మనం చూసాం ఆ భారీ బ్రిడ్జ్ ఎలా ఉందో. ఆ రోడ్డు తాలూకు పనులు కూడా ఇప్పుడు మనం చూడొచ్చు. చూస్తున్నారు కదా, ఈ మిషనరీ అంతా సామాగ్రి అంతా వచ్చి అలా స్టోర్ చేసి పెట్టారు. పనులు మొదలు పెడుతున్నారు. మొత్తం జంగిల్ క్లియరెన్స్ అంతా అయిపోయింది. సామాగ్రిని అంతా సమకూర్చుకుంటున్నారు. అలాగే లేబర్కి సంబంధించి, కార్మికులకు సంబంధించి షెడ్లని కూడా, క్యాంపులను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి కంకర కుప్ప అంతా కూడా ఇది 2014, 2019లో అక్కడికి తీసుకొచ్చినటువంటి కంకర కుప్ప. ఈ సామాగ్రి అంతా కూడా మనం చూస్తున్నటువంటి ఈ మిషనరీ కానీ, ఈ రేకుల షెడ్లు కానీ, ఈ లారీలు కానీ, వెనక కనిపిస్తున్నటువంటి క్యాంప్ ఆఫీసులు కానీ, ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్తగా వచ్చినాయనండి. నిన్న మొన్నటి వరకు ఇక్కడ ఏమీ లేదు, పిచ్చి చెట్లు, కంప చెట్లు తప్ప. వాటన్నింటిని తొలగించి పనులైతే మొదలు పెడుతూ ఉన్నారు. మీ అందరూ చూడండి, భారీ భారీ యంత్రాలు ఎలా వచ్చాయో చూడండి. ఇంకాస్త ముందుకు వెళ్ళి కూడా ఇంకొక క్యాంపు కార్యాలయాన్ని కూడా చూద్దామండి, ఇక్కడ ఎలా పనులు జరుగుతున్నాయి ఏంటి అని. ఆల్మోస్ట్ ఆల్ ఇది చూసారు కదా, ఇవన్నీ కూడా కార్మికులు ఉండడానికి క్యాంపులు అవన్నీ నిర్మాణం జరిగాయి. మరియు అలాగే వాటిలోకి కార్మికులు కూడా వచ్చారు, పనులు మొదలు పెడుతూ ఉన్నారు. ఇంకొక క్యాంప్ ఆఫీస్కి వెళ్దామండి, అక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అని కూడా చూద్దాము. ఇదిగోండి, ఇదేనండి, ఇది ఒక క్యాంప్ ఆఫీసు, క్యాంప్ కార్యాలయం, ఇంకొక కాంట్రాక్ట్ సంస్థకు సంబంధించిన క్యాంప్ కార్యాలయం అండి. ఇక్కడ కూడా భారీగానే మిషనరీ అయితే రావడం జరిగింది. మీ అందరు చూస్తూ ఉన్నారు, ఈ మిషనరీ అంతా కూడా బ్రిడ్జి వర్క్కు సంబంధించిన మిషనరీ అండి. ఇది మనం చూసాం కదా, N4 రోడ్డుకు సంబంధించి కొండవీటి వాగు మీద బ్రిడ్జి నిర్మిస్తున్నారు అని మనం ఇందాక చెప్పుకున్నాం. దానికి సంబంధించి ఆ బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించిన సామాగ్రి అంతా అండి ఇదంతా మనం ఇక్కడ చూడొచ్చు క్లియర్గా. ఇదంతా కొత్తగా కొత్తగా తీసుకొచ్చిన సామాను. ఆ రేకుల కింద ఐరన్ చూశారు కదా ఎంతెంత మందం ఉందో. ఈ ఐరన్ సామాను మొత్తాన్ని తీసుకువచ్చారు కొత్తగా. ఇవన్నీ వర్షాలు పడుతున్నాయి కనుక ఇవన్నీ తడవకుండా ఉండడం కోసం వాటన్నిటిపైన రేకులు కప్పారు. చూశారు కదా, ఇదంతా కొత్త ఐరన్ సామాగ్రి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరియు అమరావతిలో ఈ దక్షిణ భారతదేశం మొత్తంలో కూడా రాగలది వర్షాకాలం సీజన్ కనుక, వర్షాకాలంలో వరదలు ఎక్కువగా వస్తాయి కనుక వర్షాలు పడితే ఈ వరద మొత్తాన్ని నివారించడం కోసం ముందైతే యుద్ధ ప్రాతిపదికన ఈ కాలువ పనులు యుద్ధ ప్రాతిపదికన చేస్తూ ఉన్నారు. అలాగే రిజర్వాయర్ పనులు కూడా చేస్తూ ఉన్నారు. ఇంకా ఏదైతే కొండవీటి వాగు కృష్ణానదిలో కలుస్తుందో ఆ ప్రాంతంలో ఒక లిఫ్ట్ పాయింట్ని ఏర్పాటు చేశారని మనందరికీ తెలుసు, 16 మోటార్లతో. అయితే ఇప్పుడైతే వర్షాకాలం వస్తుంది కనుక ఆ మోటార్లన్నింటినీ కూడా సర్వీస్ చేసి అవన్నీ కూడా సక్రమంగా పనిచేసే విధంగా వాటన్నింటినీ చేస్తూ ఉన్నారండి. ఇలాగా రాజధాని అమరావతిలో వరదని నివారించడం కోసం కొండవీటి వాగు పనులు అయితే ఇలా జరుగుతున్నాయండి, మనం ఇక్కడ చూడొచ్చు. ఇదండి ఈ వీడియో గురించి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ సెక్షన్లో మాత్రం మీ అభిప్రాయాలని ఏదైనా కానీ తెలియచేయండి. అందరికీ మరొకసారి నమస్కారం. మరింత రాజధాని అమరావతి వార్తల విశేషాల కోసం Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.